దేశవ్యాప్తంగా ఎన్నికల హడావిడి ముగిసింది. దీంతో ఆయా రాష్ట్రాల్లో పాలకుల పరిపాలనపై దృష్టి పెట్టారు. తెలంగాణలో గతేడాది డిసెంబర్లోనే అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. ఇప్పుడు లోక్సభ ఎన్నికల ప్రక్రియ కూడా పూర్తయింది. దీంతో Cm Revanth Reddy తాను అమలు చేయాల్సిన పథకాలపై దృష్టి పెట్టారు. అదే సమయంలో బీఆర్ఎస్ పార్టీ పైన కూడా ఆయన ఓ కన్నేసి ఉంచినట్లు తెలుస్తోంది. త్వరలోనే బీఆర్ఎస్ కు చెందిన పలువురు ఎమ్మెల్యేలను Congress లోకి లాగేందుకు ఆ పార్టీ స్కెచ్ వేసినట్లు తెలుస్తోంది. గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి 38 సీట్లు దక్కాయి. Congress బోటాబోటీ మెజార్టీతో మాత్రమే అధికారంలోకి వచ్చింది. దీంతో Congress ప్రభుత్వం చాన్నాళ్లు ఉండదని, ఏడాది తిరగక ముందే కూలిపోతుందని బీఆర్ఎస్ నేతలు హెచ్చరిస్తూ వస్తున్నారు. అయితే దీన్ని సీరియస్ గా తీసుకున్న రేవంత్ రెడ్డి తమ ప్రభుత్వాన్ని కూల్చే దమ్ము ఎవరికుందో చెప్పాలని, తమ సర్కార్ను టచ్ చేసి చూడాలని సవాలు విసురుతూ వస్తున్నారు. అదే సమయంలో తమ ప్రభుత్వానికి ఎలాంటి ముప్పు రాకుండా ఉండేందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చీల్చి తమలో కలుపుకోవాలనే ఆలోచనలో ఉన్నారు రేవంత్ రెడ్డి. తెలంగాణలో ఎమ్మెల్యేలను చీల్చడం కొత్తేమీ కాదు. 2014లో అప్పటి టీఆర్ఎస్ పార్టీ పలువురు ఎమ్మెల్యేలను తమలో కలిపేసుకుంది. టీడీపీ తరపున గెలిచిన 12 మంది, Congress నుంచి 5గురు, వైసీపీ నుంచి 3, బీఎస్పీ నుంచి 2, సిపిఐ నుంచి ఒకరి చొప్పున ఎమ్మెల్యేలను లాగేసుకుంది. అలాగే 2018లో Congress పార్టీ తరపున 19 మంది గెలిస్తే 12 మందిని లాగేసుకుంది. దీంతో ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. టీడీపీ నుంచి గెలిచిన ఇద్దరితో పాటు మరో ఇద్దరు ఇండిపెండెంట్లను కూడా లాగేసుకుంది. తగినంత బలం ఉన్న ఇతర పార్టీల ఎమ్మెల్యేలను లాగేసుకోవడంపై అప్పట్లో విమర్శలు వెల్లువెత్తాయి. ఇప్పుడు ఇదే స్కెచ్ అమలు చేయాలనుకుంటున్నారు రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ నుంచి మూడింట రెండంతుల మందిని లాక్కోవడం ద్వారా ఫిరాయింపుల చట్టం వర్తింపజేయకుండా ఉండేలా రేవంత్ ఆలోచిస్తున్నట్లు సమాచారం. బీఆర్ఎస్కు ఉన్న 38 మందిలో 26 మందిని చీల్చితే ఫిరాయింపుల చట్టం వర్తించదు. ఇప్పటికే కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు బీఆర్ఎస్ను వీడి Congress లో చేరారు. మరో 22 మంది ఎమ్మెల్యేలు కారు దిగేందుకు సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. దీంతో 25 మంది అవుతారు. మరొకరిని కూడా లాగగలిగితే ఫిరాయింపుల చట్టం వర్తించకుండా సేఫ్గా బయటపడొచ్చు. అయితే ఇలా బయటకొచ్చే ఎమ్మెల్యేలను పార్టీలో కలుపుకోవాలా, లేకుంటే బీఆర్ఎస్ వ్యతిరేక గ్రూపుగా గుర్తించి ప్రతిపక్ష హోదా కట్టబెట్టేలా అనే దానిపై సందిగ్ధత నెలకొంది. ఎక్కువ మంది ఎమ్మెల్యేలు విలీనానికే మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. ప్రత్యేక గ్రూపుగా ఉంటే భవిష్యత్తులో తమకు ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదం ఉంటుందని వాళ్ళు ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. విలీనమైతే Congress పార్టీలో తమకు భవిష్యత్తుకు డోకా ఉండదని చెబుతున్నట్లు సమాచారం. మొత్తానికి త్వరలోనే తెలంగాణలో కీలక రాజకీయ పరిణామాలకు అవకాశం కనిపిస్తోంది.